చంద్రబాబు నాయుడు గారికి కొన్ని సిగ్నేచర్ స్టైల్స్ ఉంటాయి. అందులో ఒక సిగ్నేచర్ స్టైల్, అధికారంలోకి రాకముందు చాలా కాన్ఫిడెంట్గా చెబుతారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కనుక అదే అడిగితే గద్దించి, అధికారం రాకముందు ఒకలా చెబుతారు, అధికారం వచ్చిన తర్వాత గద్దించి మరీ చెబుతారు. ఇప్పుడు అదేం కొత్త ఏం కాదు. మీరు రెండు వేల పద్నాలుగు అప్పుడు చూడండి, ప్రత్యేక హోదానే సంజీవిని అన్నారు, ప్రత్యేక హోదా అన్నారు, ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అని చెప్పి అన్నారు. తర్వాత ఈ రాష్ట్రంలో కేంద్రంలో వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమన్నారు? ప్రత్యేక హోదా వస్తే ఏమొస్తుంది? నీకు తెలుసా నాకు తెలుసా, నీకు తెలుసా నాకు తెలుసా. ఆ ప్రత్యేక హోదా వచ్చిన రాష్ట్రాలు ఏం బాగుపడ్డాయా? ఏం బాగుపడ్డాయి? నాకు చెప్తున్నావు, నీకు తెలుసా నాకు తెలుసా అని చెప్పి అన్నాడు. అవ్వా మీరే కదా సార్ ప్రత్యేక హోదా అన్నారు, మళ్ళీ ఏమొస్తుంది అన్నారా? మళ్ళీ సంవత్సరం రెండేళ్ళు అయిన తర్వాత కేంద్రం నుంచి బయటకు వచ్చి ప్రత్యేక హోదానే సర్వస్వం అని చెప్పి మళ్ళీ నల్ల డ్రెస్సులు వేసుకొని అవన్నీ ఏదో చేశాడు, ఏదో చేశారు సార్. అయిపోయిందా? సరే పోనీ. మొన్న ఎన్నికలకు ముందు ఏమన్నారు? ఉచిత ఇసుక, ఈ సైకో ఇసుక లేక అందరినీ చంపేస్తున్నాడు, ఈ సైకో ఈ సైకో రకరకాలుగా ఇదే మాటని. జగన్ సర్కార్లో టన్ను ఇసుక ఎంత? త్రీ సెవెంటీ ఫైవ్ ప్లస్ ఆ ఖర్చులు ఈ ఖర్చులు కలిపి ఇంకేదో కొంచెం పెరిగేదేమో. ఆ ఆ సొమ్ము నేరుగా ప్రభుత్వ ఖజానాకి వెళ్ళేది, అవునా? ఇప్పుడు ఉచిత ఇసుక అని జగన్ సర్కార్లో ఉన్నదానికి మూడింతలు నాలుగింతలు ఉంది, అది ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఓపెన్గా బోర్డులే పెట్టారండి, ఎంత టన్ను పదమూడు వందలు, పన్నెండు వందలు, పద్నాలుగు వందలు అని. దానికి మళ్ళీ రవాణా ఛార్జీ అధికం అధికం, లోడ్ చేసేది కూడా అధికం, లోడ్ చేసేది కూడా అధికం. ఇదేం ఇదే దారుణం సార్, ఇసుక అని చెప్పి ఇవేంటివి ఇవి అని చెప్పి ఇంత పెద్ద చర్చ జరుగుతూ ఉంటే దాని మీద చంద్రబాబు సార్ ఎంత కాన్ఫిడెంట్గా అన్నారండి. ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన యొక్క వ్యాఖ్యలండి ఇవైతే. ఏమన్నారు? ఈ మధ్య కొందరు అంటున్నారు ఇప్పుడు ఇసుక ఫ్రీ అన్నారని, ఏమి నేనే తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో పోసి వాళ్ళ ఇల్లు నేనే కట్టించి వాళ్ళ పొలంలో పనిగా నేనే చేస్తా అని చెప్పి నేను చెప్పినానా? ఇసుక ఫ్రీ అన్నారని అంటే ఇవేం లేకుండా ఉంటాయా? ఇంకా ఇంకా వాళ్ళ వాళ్ళ ఇంట్లో నేనే పోసొస్తాను ఇసుక అని చెప్పినా అనలే. వాళ్ళ పొలంలో వాళ్ళ ఇంట్లో నేనే పోయి పని చేస్తా, నేనే పోయి పని చేస్తా. అమ్మ చంద్రబాబు సారు ఎట్లా సార్ ఇంత కాన్ఫిడెన్స్గా? వాళ్ళ నిజమే, జగన్ సర్కారు ఉన్నప్పుడు ఇసుక వాళ్ళ ఇంట్లో పోసింది ప్రభుత్వం, వాళ్ళ ఇల్లు కానీ ప్రభుత్వమే కట్టించింది కదా. ముప్పై లక్షల మందికి అయితే సగం మందికి సుమారు ఇళ్ళ నిర్మాణాలు కానీ అయినాయి. ప్రభుత్వమే ఇసుక, ప్రభుత్వమే డబ్బులు ఇచ్చి ఇల్లు కానీ కట్టించారండి. ఇప్పుడే నేను వాళ్ళ ఇంట్లో పని చేస్తానా, వాళ్ళ ఇంట్లో ఇసుక పోసేస్తానని చెప్పానా, ఇంకా వాళ్ళ పొలంలో కానీ పని చేస్తానని చెప్పినా అంటారు. ఏవో ఛార్జీలు లేకుండా ఉంటాయా? అమ్మ ఏవో ఛార్జీలు అంటే ఇదా సార్, ఇంత దారుణమైన రేట్లా సార్? నిజంగానే ఏం పర్లేదండి, ఇది చంద్రబాబు సార్ సిగ్నేచర్ స్టైల్, ఇది సిగ్నేచర్ స్టైలు.
జనాలు మైట్ బి చంద్రబాబు స్టైల్కి మళ్ళీ మన అట్రాక్ట్ అయ్యారు అనుకోవాలేమో. అవన్నీ అండి, జనాలకు లేనిది చంద్రబాబు సార్కి లేనిది మధ్యలో మనకేం వచ్చింది లేండి.